సైదాపురంలోని పెరుమళ్లపాడు గ్రామంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ చేస్తున్న ప్రాంతాలను ఉదయం 7 గంటల నుంచి ఆకస్మికంగా nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తదితరులు గురువారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. టీడీపీ నేతలు రావడంతో అక్రమ తవ్వకాలు చేస్తున్న వారు అక్కడ ప్రొక్లైన్లను వదిలేసి పారిపోయారు. nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సైదాపురం తహసీల్దార్కు ఇతర అధికారులకు ఫోన్ చేసి అక్కడ పరిస్థితిని ఫిర్యాదు చేశారు. సంబంధిత తహసీల్దార్ మాట్లాడుతూ తమకు ఓరల్గా కొన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నారని అందుకు అనుగుణంగా వెళ్తున్నామని nellore రూరల్ ఎమ్మెల్యేతో ఫోన్లో పేర్కొన్నారు. కోటంరెడ్డి మాట్లాడుతూ అక్రమ మైనింగ్ చేస్తుంటే ఏం చేస్తున్నారని, మీకు ఏ ఆదేశాలు వచ్చాయో చూపించాలని కోరారు.
నమస్తే ఆర్డీఓ గారు. ఆర్డీఓ గారు, నేను తర్వాత మన ఎక్స్ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు ఇద్దరం కూడా ఉదయాన్నే ఎవరికి సమాచారం ఇవ్వకుండా నేరుగా సైదాపురం మండలం పెరుమళ్ళపాడు వచ్చాం. ఈ పెరుమళ్ళపాడులో గవర్నమెంట్ ల్యాండ్ అటు 677 సర్వే నెంబరు.
రిజర్వ్ ఫారెస్ట్
దీంట్లో దాదాపుగా ఒక 20-20 మిషన్లు పెట్టి మన ఈ క్వార్ట్జ్ చేస్తూ ఉన్నారు.
రాయెత్తున్నారు.
సరే, మేము వస్తున్న తెలిసినట్టు కొంచెం లాస్ట్లో పసిగట్టినట్టున్నారు. కొన్ని మిషన్లు అయితే లేవు, కానీ మా కళ్ళ ముందు 4 మిషన్లు ఉన్నాయి.
చట్టంలో ఉన్నాయి, చట్టంలో ఉన్నాయి.
అన్ని చెట్టలో పెట్టేశారు. మేము వెతుక్కుంటా ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంది, నడుచుకుంటా మొత్తం అంతా చెట్లలో వచ్చాము.
జీవీఆర్ అంటే వద్దు.
మా కళ్ళ ముందు 4 ఉండే మిషన్లు. ఎవరో శ్రీ వెంకటేశ్వర జీవీఆర్ అంట. అసలు ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇక్కడ మైనింగ్కి ఎలాంటి పర్మిషన్ లేవు.
అసలు ఎంతెంత బావులు బావులు చేస్తున్నారు.
ఎక్కడి నుంచి?
ఏ తహసీల్దార్ గట్టిగా ఉండేది?
లేదు లేదు లేదా ఆర్డీఓ గారు నేను అవునవును మీరు నాకు చెప్పరండి కదా సార్.
అబ్బే లేదు.
ఇప్పుడు మేమైతే స్పాట్లో ఉన్నాము, మిషన్లు పట్టిస్తున్నాం. ఒక ఎమ్మెల్యేగా ఎక్స్ఎమ్మెల్యేగా మీరే చూడండి, పెద్ద గుంటలో కొట్టేసి ఉన్నారు.
ఎంత గుంటలో కూడా చూడండి.
మిషన్లు సీజ్ చేస్తే ఇంకోసారి భయపడతారు ఆర్డీఓ గారు.
మళ్ళీ మిషన్లు పెట్టరు.
అది మీరు వెంటనే మీ తహసీల్దార్కి చెప్పండి.
ఫారెస్ట్ హ్యాండిల్ చేయమండి. తహసీల్దార్ రైస్ ఫారెస్ట్ హ్యాండిల్ చేయాలి. ఫారెస్ట్లో పెడితే నాకు రావు మిషన్ తొందరగా.
చేయని ప్రొఫెషన్ వస్తుంది, దొంగతనం చేస్తుంటే వదిలేయమంటున్నారా?
ఫోన్ మీ సీఎం అని చెప్పారా?
వదిలేయమంటున్నారా? హలో, అటకాదమ్మారావు గారు, government ల్యాండ్స్లో ఇల్లీగల్గా క్వార్ట్జ్ మైనింగ్ చేస్తూ ఉంటే మీరు పట్టించుకోవద్దని ఏమన్నా పైనుంచి మీకు ఏమన్నా చెప్పారా?
Sir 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 sir
ఇన్స్ట్రక్షన్ ఉందా?
ఉంటే ఉందని చెప్పండి, ఇన్స్ట్రక్షన్ చూపించాలి, మేము కూడా పట్టించుకోము. ఇంకా
ఓరల్ అఫీషియల్గా ఓరల్ ఇన్స్ట్రక్షన్
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
sir sir
ఓరల్గా ఏమి ఇచ్చారండి?
చెప్పండి.
sir sir
పర్లేదు చెప్పండి, ఓరల్గా ఏమి ఇచ్చారు చెప్పండి.
ఓవరాల్గా సైదాపురంలో ఎవరైనా సరే ఎక్కడైనా సరే గవర్నమెంట్ ల్యాండ్లైనా ఫారెస్ట్ ల్యాండ్లైనా లీజులున్నా లీజులు లేకుండా మైనింగ్ చేసుకోవచ్చు, దానికి అధికారులు పట్టించుకోకూడదు, అంతేనా మీకు ఇచ్చే సెక్షన్?
మేము వచ్చాం.
ఇది 2 నెలల గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు, మీరు ఎందుకు ఇబ్బందులు పడతారు? మీకు ఎంతో కెరీర్ ఉంది, మీరు ఎక్కడున్న ఎంఆర్ఓ గారే, ఎంతో కెరీర్ మీకు ఉంటుంది. ఇలాంటి వాటికి మీరు సమర్థించి డైరెక్ట్ ఒక ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే వచ్చి మీకు ఫోన్ చేసి అయ్యా ఈ విధంగా ఇక్కడ దొంగతనం జరుగుతుంది, క్వాడ్జీ కొల్లగొడుతున్నారు, గవర్నమెంట్ ల్యాండ్స్లో మిషన్లు ఉన్నాయి పట్టు,
ఇద్దరు సీజ్ చేయండి
విఆర్ వాళ్ళని పంపిస్తాను సార్. విఆర్ వాళ్ళని పంపిస్తాను.
అంటే మీరు రారా?
మీరు అంటే ఎంఆర్ఓ గారు ఇన్ని మిషన్లు, ఇన్ని మిషన్,
నేను కూడా వస్తాను.
రండి, బయలుదేరండి.
రండి ఎంఆర్ఓ, రండి, బయలుదేరి రండి ఎంఆర్ఓ గారు, రండి
మేము ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చాం, ఎక్స్ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నాం ఇక్కడ.
రండి రండి
మా స్టాఫ్తో వచ్చున్నాం, మాకు పని లేక వచ్చాము. పోనీ
రండి ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, హలో.
అది చెప్తూ ఉంటే
ఆర్ట్ గ్లాస్ ఎడ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, SS Grand, Magunta Layout, mini bypass road, Nellore.
సరే, మనం వస్తున్నాం కొన్ని నిమిషాల ముందు తెలిసినట్టు మనుషులు వెళ్ళిపోయారు. ఒక నాలుగు మిషన్లు దాకా ఉన్నాయి, నాలుగు
20 చిల్లర ఉన్నాయి.
మా కళ్ళకు నాలుగు
డిఆర్ గారు
నా కళ్ళ ముందు.
కనపడుతున్నాయి మిషన్లు.
ఇప్పుడు మీరు ఉన్నారా సైదాపురం మండలంలో?
అధికారులు ఫోన్ చేస్తే స్పందన లేదు. ఉండారు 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 ఉండారు,
నేను ఎక్స్ఎమ్మెల్యే రామకృష్ణ,
పెట్టిస్తా పెట్టిస్తా పెట్టిస్తా.
మీరు కదా?
అన్నా, ఇది nellore కింద వస్తుంది.
ఎవరు?
ఇది ఈయన చిత్తూరు జిల్లా డిఆర్ఓ కూడా.
nellore, మీరు తిరుపతి
డెక్కిలు అంటే చిత్తూరు జిల్లా కదా.
డక్కిలా? సరే, నాకు సైదాపురం డిఆర్ నంబర్ కావాలి కొంచెం.
డిఆర్ఓ అంటే రేంజర్ కదా.
గారు కలెక్టర్ గారు లేరంట కదా, మీరే అంటారు ఇన్ఛార్జ్.
సైదాపురం మండలం.
ఇప్పుడు నేను తర్వాత మన వెంకటగిరి ఎక్స్ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఇద్దరం కూడా ఎవరికి చెప్పకుండా కాన్ఫిడెన్షియల్గా ఉదయాన్నే 7 గంటలకి సైదాపురం మండలం పెరుమళ్ళపాడు వచ్చాం. ఈ పెరుమళ్ళపాడులో గవర్నమెంట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్, మేతపురంబోకు 677 సర్వే నెంబరు. ఇక్కడ దాదాపు 20 మిషన్లు పెట్టి ఇలీగల్ క్వారీయింగ్ చేస్తున్నారు. మేము వచ్చేది లాస్ట్ మినిట్లో తెలిసినట్టుంది, మనుషులు వెళ్ళిపోయారు, మిషన్లు అయితే ఇక్కడే ఉన్నాయి. మా కళ్ళ ముందే 4 మిషన్లు ఉన్నాయి, మిగతా అన్ని చెట్ల కింద పెట్టేసి ఉన్నారు. మీ ఆర్డీఓ గారికి ఫోన్ చేసి చెప్పా, ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఎంఆర్ఓ గారు ఏం చెప్తున్నారంటే సార్ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ అని చెప్తున్నారు. ఏమి ఇన్స్ట్రక్షన్స్ అని అడిగా, సార్ అర్థం చేసుకోండి మీరు అంటాడు. ఎట్లా నాకు అర్థం కావట్లేదు. ఒక ఇద్దరు పీపుల్స్ రిప్రజెంటేటివ్ వచ్చి దొంగతనం చేసిన దొంగలను రెడ్ హ్యాండెడ్ పట్టిస్తుంటే మేము రాము పట్టుకోమంటే ఇవన్నీ ఖచ్చితంగా మేము కోర్టుకు వెళ్ళాల్సిందే కదా. ఇంకా.